ఒకసారి గరుడు విష్ణుమూర్తిని ఇలా అడిగాడు, జీవుడు భూమి మీదకి ఎలా వస్తున్నాడు, ఏ విధంగా నీ యొక్క అనుభూతితోటి నీ యొక్క సృష్టి ద్వారా ఎలా వస్తున్నాడు, వచ్చినవాడు ఈ పాపాలు పుణ్యాలతోటి ఇలాగ జరగాల్సిందేనా, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాల్సిందేనా, మోక్ష మార్గం అనేది లేదా అని అడిగితే ఒక మోహమును గనక కురిపించినట్లుగా విష్ణుమూర్తి ఒకసారి నవ్వి చెప్తాడు, గరుడా, మనిషి పుట్టేది నేను వేరు, ఈ ప్రపంచం వేరు, ఈ నే మనిషి వేరు, నేను వేరు అని అనుకుంటున్నాడు కాబట్టి తనకి చనిపోవటం పుట్టటం జరుగుతుంది. ప్రపంచమంతా నేనే అయి ఉన్నప్పుడు, సృష్టి అంతా నేనే అయి ఉన్నప్పుడు, నా శరీరంతోటే ఈ శరీ మొత్తం కలిసి ఉన్నప్పుడు నువ్వు వేరు నేను వేరు అని ఎలా అవుతాము? నిన్ను నువ్వు జీవత్వాన్ని నీకు ఇచ్చిన తరువాత నేను ఈ సృష్టిని సృష్టించిన వాడిని నేనే ఉంటే నన్ను మర్చిపోయి మీ యొక్క బుద్ధి ద్వారా, కర్మల ద్వారా, చేష్టల ద్వారా, ఆలోచనల ద్వారా మీ యొక్క కర్మలను పెంచుకొని నువ్వు ఏ కర్మ ఏ ఫలితంలో ఏ జన్మ ఏ కులము ఏ మతము ఏమిటి అనేది ఏ వర్ణము అనే దాని గురించి నీ యొక్క కర్మల ద్వారానే ఆధారపడి ఉంటే తప్పితే నేను ఈ వర్ణము ఈ కులము ఇదనేది నేను ఎప్పుడూ చెప్పలేదు. అక్కడా నేనే, ఇక్కడ నేనే, అంతా నేనే ఉన్నాను. ఇది ఎలాగో నీకు ఒకసారి చెప్తాను. నిప్పు నిప్పు కణము నిప్పు వేరువేరున, నిప్పు మహాసముద్రం లాంటి నిప్పు సముద్రంలో నుంచి ఒక కణము పక్కకు తీసుకున్నంత మాత్రాన నిప్పు వేరు కణము వేరు అవుతుందా? అలాగే కదా, ఒక సముద్రము నీటిలో ఒక చెంబు నీరు పక్కకు తీసుకున్నంత మాత్రాన సముద్రము వేరు నీరు అవుతుందా? నీరు చెంబులో ఉన్నది కూడా ఆ నీరే కదా, ఆ సముద్రంలో నుంచి వచ్చినదే కదా. అలాగే ఈ జీవులు కూడా నాలో నుంచి బిందువు మాత్రం చేత వస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కర్మల చేతనే నేను వాళ్ళకి జీవత్వాన్ని ఇస్తూ ఉంటాను. నా నుంచి వచ్చింది నాలోనే లయం చేసుకుంటాను కదా. వాళ్ళు నాలో నుంచే వచ్చారు అని ఎవరైతే భావించి వాళ్ళు నన్నుగా భావించి ఉంటారో వాళ్ళకి కదా మోక్షము. కానీ నేను నాది అనే బంధాలలో పడిపోయి తన యొక్క వర్ణాలకు తన తమ యొక్క జీవత్వానికి కష్టాలు సుఖాలు దుఃఖాలు ఇవన్నీ వాళ్లే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. హరి ఓం.